Star nine news కి స్వాగతం. గుడ్లవల్లేరు ఇంజినీరింగ్ కాలేజీ వద్ద మరొకసారి ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. లేడీస్ హాస్టల్లో హిడెన్ కెమెరాలు పెట్టారన్న విద్యార్థుల ఆందోళన నేపథ్యంలో వాస్తవ పరిస్థితులు తెలుసుకునేందుకు జిల్లా పరిషత్ చైర్పర్సన్ ఉప్పాల హారిక వైసీపీ నేతలతో కలిసి కళాశాల వద్దకు వచ్చారు. అయితే వీరిని హాస్టల్లోకి వెళ్లేందుకు పోలీసులు అనుమతించకపోవడంతో వారు అక్కడే కూర్చుని ఆందోళన చేశారు. గుడ్లవల్లేరు కాలేజీ వద్ద పోలీసుల ఆంక్షలు, కాలేజీలోనికి వెళ్లకుండా వైసీపీ మహిళా నేతలను అడ్డుకున్నారు పోలీసులు. ఎమ్మెల్సీ వరుదు కళ్యాణి, జడ్పీ చైర్పర్సన్ ఉప్పాల హారిక, జిల్లా మహిళా అధ్యక్షురాలు కైలే జ్ఞానమలను పోలీసులు అడ్డగింత బాధితుల విద్యార్థులు మాట్లాడేందుకు వెళ్లిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బృందం విద్యార్థుల ఆందోళనకు మద్దతు తెలియజేసేందుకు వెళ్లారు. పోలీసులు అడ్డుకున్నారు.
సార్ సార్ లేడీస్ పంపుతా అన్నారు, లేడీస్ పంపుతా అన్నారు సార్. ఇద్దరు ఇద్దరు లేడీస్ సార్, వెళ్ళనివ్వండి సార్. ఏం న్యూస్ ఎవరు చేస్తున్నారు సార్? సార్ మహిళా కమిషన్ వాళ్ళని పంపిస్తున్నారు, ఎమ్మెల్సీ గారిని పంపించట్లేదు. మహిళా కమిషన్ ఆవిడ వచ్చి చెప్పింది మీకు.
మీరు ఎలా చెప్పేస్తారు? లోపల అవుతుందన్నారు, సీన్ ఆఫ్ అఫెన్స్ లో ఎవరు లేరని చెప్తున్నారు కమిషనర్ గారు. మీరేమో లోపల విచారణ జరుగుతుందని చెప్తున్నారు. హాస్టల్
సార్ మీ మీడియా సార్ మీడియా లోపల ఉంది, మీడియా లోపల ఉంది, ప్రజాప్రతినిధులు వెళ్ళాలన్నారు సార్. మీరు ఎస్కార్ట్ చేసుకుని వాళ్ళని తీసుకెళ్ళండి, మేము అందరూ ఇక్కడే ఉంటాం, మగవాళ్ళు ఎవరు రావు. లేడీస్ తీసుకెళ్ళండి. వాళ్ళు ఇప్పుడు వెళ్ళి టెన్ మినిట్స్
పది నిమిషాలండి.
ఇప్పుడు ఇప్పుడు దాకా ఇన్వెస్టిగేషన్ జరుగుతుందన్న విషయం ఎవరు చెప్పాలి?
ఉమెన్ కమిషన్ చైర్పర్సన్ ఎస్పీ గారు ఎక్కడ ఉన్నారు? ఉమెన్ ఉమెన్ ఒక ప్రజాప్రతినిధులు వస్తే
అసలు సార్ రాజకీయ గురించి కాదు సార్, వాయిస్ ఇవ్వాలంటే ఇక్కడ వచ్చేవాళ్ళం కదా సార్.
పన్నెండింటికి వచ్చామా మేము? మహిళా ప్రజాప్రతినిధులు లోపలికి ఎందుకు
ఆలోచించండి.
నే- నేను అనేది వేరే కాదు సార్. మేడం ని ఎస్కార్ట్ చేసి తీసుకెళ్ళమనండి. మగ పిల్లలు ఒక్కళ్ళు రారు, అందరు ఇక్కడే ఉంటారు. వాళ్ళు వచ్చినందుకు వాళ్ళకి కను సార్ రెస్పెక్ట్ సార్, అంతే. వాళ్ళు వచ్చినందుకు వాళ్ళు ఉన్న పొజిషన్ కి రెస్పెక్ట్ ఇవ్వండి సార్. సార్ వైజాగ్ ఎక్కడి నుంచి కాదు సార్, ఆడపిల్ల పరామర్శించి వచ్చారు సార్. పరామర్శించాక వచ్చినాక ఏమైంది ఏమైంది సార్?
ఎందుకు పంపించారు ప్రజాప్రతినిధులు? ఎందుకు పంపించారు?
సార్ ఇది అనవసరంగా పెద్ద సీన్ అయిపోతుంది సార్. ఎందుకు సార్? ఎందుకంటే ప- పది మంది వందల వంద మంది పోరాడతారు ఇప్పుడు. కూర్చోబెట్టి మాట్లాడినా ఎంతవరకు కరెక్ట్ కాదు.
లేదు, ఇప్పుడు ఉంచామని చెప్పరు. ఇప్పుడు ఇప్పుడు విషయం విషయం అండి,
ఎవరు నుంచోమని చెప్పరు సార్, ఇట్లా ఆపారు కాబట్టి.
విషయం చెప్పండి.
ఇప్పుడు ప్రాబ్లం అనేది ఏదో అది వచ్చిందని దర్యాప్తు నడుస్తుంది నడుస్తుంది. ఆ ప్రాసెస్కి ఇబ్బంది కలగకూడదని ఇప్పుడు ఎవరైనా అలా ఎవరిని అలౌ
ఆ
సార్ సార్
చేయరు.
ప్రాసెస్ పొద్దు ఆహా, ఒక్క నిమిషం నాన్న.
దర్యాప్తుకి ఆవిడ వెళ్తానికి ఏముంటది?
ఆహా, ప్రాసెస్ పొద్దు నుంచి జరుగుతుంది. మరి మొత్తం అందరూ ఎంటైర్ జిల్లాలో ఉన్న ఎమ్మెల్యేలు, నాయకులు అందరూ లోపలే ఉన్నారు. అప్పుడేం ప్రాబ్లం లేదు. మేము వస్తే మాత్రమే ఇబ్బంది అవుతుందా?
చెప్పండి అంటే ప్రస్తుతం నేను చెప్పేది ఏంటంటే ఇప్పుడు అయితే అనుమతి
అసలు దేనికి మ్యాటర్
అనుమతి ఎందుకు ఉండదండి?
అనుమతి లేదు అనేది ఎవరు?
అనుమతి లేదు సరే, కారణం ఏంటి?
అనుమతి లేకపోవడం ఏంది? ఎందుకు ఉండదండి?
కారణం ఏదైనా ఉండాలి కదా.
అయినా పొద్దున్న నుంచి ఆడవాళ్ళు ఉండకూడదుగా.